శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రథమంగా ఈరోజు చాలామంది మంత్రాలను బుక్కుల్లో చూసి సాధన చేసేస్తున్నారు. అది అలా చేయొచ్చా లేదా అనే విషయం మీద మనం ఈరోజు కొంత మాట్లాడుకుందాం. విషయంలోకి వస్తే చాలామంది గురువులను ఎన్నుకోకుండా, సరైన గురువులను సంప్రదించకుండా మంత్రం చేయాలనే జిజ్ఞాసతో ఏం చేస్తున్నారంటే ఈ రోజుని పుస్తకాల్లో మంత్రాలు చూసి, లేదంటే ఆన్లైన్లో ఎవరో ఎవరో గురువు చెప్పారని చెప్పేసి ఆ మంత్రాలని తీసుకుని సాధన చేసేస్తున్నారండి. అది ఆ విధానం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ విధానంలో చేయడం వల్ల ఏంటంటే కొన్ని లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ విధానంలో చేయడం వల్ల సమస్యలు బాగా ఎక్కువగా రా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక మంత్రంలో కొన్ని బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలను ఏమంటారంటే శక్తి కేంద్రాలు అని పిలుస్తారు. ఆ బీజాక్షరాల నుంచి కొంత శక్తి బయటికి వెలువడుతుంది అన్నమాట. అదే బీజాక్షరానికి ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క రకమైనటువంటి శక్తి ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే అలాగా మన గురువుపదేశం లేకుండా మంత్ర సాధన చేయడం వల్ల ఏంటంటే కొన్ని సందర్భాల్లో ఆస్తి నష్టం, కొన్ని సందర్భాల్లో వంశం నష్టం, కొన్ని సందర్భాల్లో భార్యను కానీ లేదంటే భర్తను కానీ సంతానాన్ని కానీ కోల్పోయే అవకాశం ఉంది. చివరి స చివరి చివరికి సాధకుడే చనిపోయేటువంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే సాధకుడు ఎవరైతే మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వాళ్ళు సరైన గురువుని సంప్రదించి వాళ్ళ దగ్గర నుంచి మంత్ర స్వీకారం చేసి మంత్ర సాధన చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రథమంగా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎవరికైతే సాధన చేయాలనుకుంటారో వాళ్ళు ముందు గురువును సంప్రదించి మంత్రం తీసుకోవాలి. అది ఎలాగంటే గురువు అరవణ చక్రం వేసి వాళ్ళకి ఏ బీజాక్షరం సెట్ అవుతుందో, ఏ బీజాక్షరం సూట్ అవుతుందో చూసి వాళ్ళ పేరు మీద ఒక మంత్రాన్ని అనుసంధానం చేసి ఇస్తారనమాట. అంతేకాని మనం మంత్రాలను బుక్కుల్లో చూసి చేసేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అందువల్ల ఏంటంటే గురువు గురువు చేసేది ముఖ్యంగా చేసే పని ఏంటంటే మంత్రాలను సంపుటీకరణ చేసి మీకు అందిస్తారు, ఉపదేశం ఇస్తారు. ఆ విధంగా మంత్రం తీసుకోవాలి. అంతేకాని తోచిన మంత్రం చేస్తే దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే మనకి ఒక బీజాక్షరం సెట్ అవుద్ది, ఇంకొక బీజాక్షరం సెట్ అవ్వకపోవచ్చు. అందువల్ల ఏంటంటే మనకి ఏ బీజాక్షరం ఏ మంత్రం సెట్ అవుతుందో మన పేరును బట్టి, మన పేరులో మొదటి అక్షరాన్ని బట్టి ఆరోహణం చూసి మనకి మంత్రాన్ని ఉపదేశిస్తారు. అందువల్ల ఏంటంటే మంత్రాన్ని ఎప్పుడూ కూడా గురుముఖతానే తీసుకోవాలి. అంతేకాని నాకు ఈ మంత్రం అంటే ఇష్టం ఉంది, ఈ దేవత అంటే ఇష్టం ఉందని చెప్పేసి మనం ఆ మంత్రాన్ని స్వయంగా చేసేయకూడదు. దానికి కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం మంత్ర సాధన చేయాలి. ఇంకొకటి ఏంటంటే గురువు మంత్రాన్ని ఉపదేశించేటప్పుడు కొంత శక్తిని సంపుటీకరణ చేసి ఇస్తాడన్నమాట. అప్పుడు ఆ మంత్రం తొందరగా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే పుస్తకాల్లో చూసి మంత్ర సాధన చేస్తే మీరే నష్టపోతారు. ఇది దృష్టిలో పెట్టుకుని మీరు సాధనకు ఉపక్రమించండి. స్వస్తి.